నమస్తే అందరికీ. ఇప్పుడు పితృపక్షాలు మొదలైనాయి కదా. ఈరోజు మా ఇంట్లోనైతే మా పెద్దవాళ్ళకైతే మేము బియ్యం ఇచ్చుకుంటున్నాం. తెలంగాణలో అయితే ఇట్లనే బియ్యం ఇచ్చుకుంటానే అంటాం మేము. ఈరోజు అయితే నాకు మా బాపు చెప్పిన మాటలే గుర్తుకొచ్చినాయి. తను ఏం చెప్పేటోడనంటే, పెద్దవాళ్ళు జమ్మాకుతో నిస్తార్లు కుట్టుకొని ఈ పితృపక్షాలలో 15 రోజులు గల్వ ముందు కూర్చొని ఎదురు చూస్తారు. మా పిల్లలు మాకేం పెడతారు, ఏం చేస్తారని అయితే వాళ్ళు చూసుకుంటూ కూర్చుంటారు. అందుకే వాళ్ళనైతే మంచిగా మొక్కుకోవాలి, వాళ్ళకి నచ్చినవి అన్ని చేసి పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. అట్లా చేయడం వల్ల మనము, మన పిల్లలు అందరూ మంచిగా ఉంటారని అయితే చెప్పేటోడు. అయ్యగారిని పిలిచి చాట్లలో బియ్యం పోసి పెద్దలకైతే ఆయన చెప్పినట్టు పూజ చేసుకున్నాం. తర్వాత ఆయనకి ఒక పూట భోజనానికి సరిపడే సరుకులను ఇచ్చి, ఇంకా దక్షిణ కూడా ఇచ్చి ఆయన ఆశీర్వాదం అయితే తీసుకున్నాం. ఇప్పుడు మా పెద్దవాళ్ళకు నచ్చిన వంటలన్నీ అయితే చేసి వాళ్ళ ఫోటో ముందట పెట్టి వాళ్ళకి కొబ్బరికాయ అయితే కొట్టి ఆరగింపు చేసినాం. తర్వాత మేము, మా షాప్లో పిల్లలు అందరం కలిసి అయితే భోజనం చేసినాం. ఇప్పుడు పక్షులకి, కుక్కలకి కూడా కొద్దిగా భోజనం అయితే పెట్టిన. ఈరోజు అయితే మా పెద్దవాళ్ళని ఇట్లా స్మరించు.